కూటమి ప్రభుత్వం ఏర్పడి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అయిన సందర్భంగా కాకినాడ రూరల్ 2వ వార్డులో జీ కన్వెన్షన్ హాల్లో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే పంతం నానాజీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అధిక విధ్వంసం చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలం నుండే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి మాటలు వింటామా, ఎన్నిస్తారా, ఎన్నెవరా ఈ మాటలు? ఎందుకంటే ఆ పార్టీ మండల ప్రెసిడెంట్, పార్టీ మండల ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్ ఈ మాటలే మాట్లాడుకుంటా తిరిగి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు. అవి అరాచక పాలనలో ఇటువంటి నా సొసైటీ ప్రెసిడెంటు, నా మండల ప్రెసిడెంటు, నా నీటి సంఘం ప్రెసిడెంటు అట్లాగా మాట్లాడుకుంటామా లేదా అని చెప్పి భయపడ్డ రోజులు, బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఇవాళ అన్నింటినీ అధిగమించి మీ అందరి ఆశీస్సులతోటి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న వ్యక్తులు, అలాగే పాత్రికేయ మిత్రులు, అందరికన్నా బలంగా ఈ సంవత్సర కాలంలో నేను ఏమి ఇంకా పూర్తిగా వాళ్ళు కూడా ఏమి సెటిల్ చేయలేకపోయినా సరే నా వెంట ఉంటా, నన్ను అప్పుడు ఎలా మోసారు ఇప్పుడు ఎలా మోస్తున్నటువంటి కిందనున్న నాయకులు, ఎదుర్కొంటూ ఉన్న నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సర కాల పరిపాలన పూర్తయిన సందర్భంలో అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 5 నిమిషాల్లో పాత్రికేయ మిత్రులు చెప్తే అయ్యేది కాదు. ఎందుకంటే నా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక బాధ్యత అప్పచెప్పి ఒక సీట్ ఇచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ కింద పెట్టి ఈ కాన్స్టిట్యున్సీ చూడని చెప్పి రెండు పర్యాయాలు సీట్ ఇచ్చారు. ఒక పర్యాయం 40,000 ఓట్లు తెచ్చుకున్నాం. రెండో పర్యాయం ఆయన యొక్క చరిష్మాతోటి, ఆయన ఆశీస్సులు వెనకాల ఉండే ఆయన యొక్క ధైర్యంతో రెండోసారి ఇది కూటమి రూపంగా రూపాంతరం చెందిన తర్వాత కూటమిలో మొట్టమొదటి లిస్టులో నాకు సీట్ ఇచ్చి నాకు ఆశీర్వదించి పంపిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో కాన్స్టిట్యున్సీ అంటే అంతంత ఫండ్స్ ఉన్న రోజుల్లో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టి గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత దానికి వడ్డీ కట్టుకుంటూ 85 లక్షల టన్నుల చెత్తని ప్రతి ఊరికి ముందు వెనక కుప్పల కుప్పల కింద పారేసి వెళ్తే వాటిని క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం నడుపుతూ మా అందరికీ ఆదర్శప్రాయుడిగా మిగిలిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అట్లాగే వేళ కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన నిధులు కేటాయిస్తూ ఎక్కడో ఈవేళ చూస్తూ ఉన్నాం, ఒక యుద్ధం తర్వాత జరిగినంత విధ్వంసం కన్నా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగింది. ఫిజికల్ విధ్వంసం కూడా జరిగింది, కొట్టారు, తిట్టారు, జైల్లో తోశారు. కానీ ఆర్థిక విధ్వంసం కూడా చాలా పెద్ద ఎత్తున ఆర్థిక విధ్వంసం జరిగింది. ఒక పైసా 100 చోట్ల తిరగవలసిన ఒక రూపాయి నోటు ఒక చోట ఆగిపోయింది. ఆ ఒక్క చోట ఆగిపోవడం వల్ల వేల సంవత్సర కాలం పట్టినా సరే ఇంకా పూర్తి స్థాయిలో మనం ఇంకా బయటికి రాలేకపోయాం. అప్పటికి చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివితేటలు, సామర్థ్యం తోటి, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి హృదయంతో ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఒక కొలుకు తీసుకొచ్చాం. ఈ వేళకి నేను అధ్యక్ష అని చెప్పి నేను ప్రమాణ స్వీకారం చేసి ఈ వేళకి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో అర్థం తెలియని పిల్లలు నాతోటి ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఇంకా ఇప్పటికిష్టులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అన్న తాపత్రయంతో నేను చేస్తాను, చేసి తీరగలను అన్న నమ్మకం నాకుంది. ఏదో కొంతమందికి అయితే చేయగలిగాను, ఇంకా చాలామందికి చేయవలసింది, చాలా చాలామందికి చేయవలసింది. తాత్కాలికంగా వాళ్ళకి ఏదో చిన్న చిన్న భరోసాలు కల్పించి కథ ముందుకు నడిపిస్తున్నా కానీ వాళ్ళ ఇంట్లో గర్వంగా వాళ్ళు తలెత్తుకునే స్థాయికి వాళ్ళు తీసుకెళ్ళేదాకా నేనైతే కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు కూడా, ఇంకొక ఆయన చెప్పాలి ముఖ్యంగా జనసేన పార్టీకి నాదెండ్ల మనోహర్ గారు నెల తిరగకుండా 15-20 రోజులు 15 రోజులు వచ్చి మేము ఉన్నాను అని ఆయన కూడా ఇక్కడ అందరికీ భరోసా ఇస్తా తిరుగుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల నాయకత్వాల్లో పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడతా ఉన్నాను. అంటే ఈ చెప్పడం మొదలు పెడితే వీరి వల్ల, వారి ముగ్గురి వల్ల చేసినటువంటి అభివృద్ధి చెప్పడం ఇక్కడ చెప్పడం కన్నా వేదిక మీద చెప్పడం ముఖ్యం అని చెప్పి పత్రికా సోదరులందరూ కూడా చెప్పిన మీద నేను మీకు మాట ఇచ్చాను. నా ముందున్న మొదటి 2 వర్షాల్లో ఉన్న వాళ్ళిద్దరికి మీ కార్యక్రమం కూడా నేను పూర్తి చేస్తాను మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.